సిపిఎం నుంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో దుర్గమ్మ గుడి వద్ద ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో ఏదైతుందో ఇక్కడ మరి ఈరోజు శ్రమదానం చేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి కానీ మున్సిపల్ కానీ అనేక సందర్భాల్లో దీన్ని క్లీన్గా ఉంచాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని అధికారుల దృష్టికి తీసుకుపోయినా పట్టించుకోవడానికి నిరసనగా ఈరోజు సిపిఎంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది పెద్ద నిర్వహణ కాదు, కష్టం కాదు, భారం కాదు మున్సిపాలిటీకి. కానీ జనగామ పట్టణంలో ఇంత లక్ష జనాభా ఉన్నటువంటి జనగామ పట్టణంలో మరి పార్కులు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాకింగ్ చేసుకోవడానికి వచ్చినటువంటి ప్రజలు ఈ దుర్గంధం చూసి తీవ్ర ఇబ్బంది పడటం పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇక్కడ దుర్గమ్మ గుడి, ఎల్లమ్మ గుడి చాలామంది ఇక్కడికి విజిటర్స్ వస్తారు. మరి ఇక్కడ ప్రభుత్వ నిర్వహణ, మున్సిపాలిటీ నిర్వహణ లేకపోవడం వల్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ కుంట ఏదైతుందో కొంత ఆక్రమణ కూడా గురైనటువంటి పరిస్థితి ఉంది. సిపిఎం గతంలో అనేక సందర్భాల్లో కూడా పోరాటాలు, ఉద్యమాలు చేయడం జరిగింది. అందుకోసం దీన్ని మొత్తం ఈ కుంటలో జరిగిన అక్రమాలను కూడా బయటకు తీయాలి. దాంతోపాటు నిరంతరం పరిశుభ్రంగా ఉండే విధంగా మున్సిపాలిటీ నుంచి ఒక వాచ్మెన్ పెట్టి ఇక్కడికి తినుబండారాలు తీసుకొచ్చి అన్ని ఇక్కడ పడేసిపోతున్నారు. పాత చీరలు కానీ ఇవన్నీ బట్టలు వింటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఉన్న నీళ్లు పరిశుభ్రంగా ఉంచడానికి అటువంటి బట్టలు ఉతికేటువంటి కార్యక్రమం కానీ ఇతర కార్యక్రమాలు చేయకుండా శుభ్రంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని, దాంతోపాటు ఇది ఒక చాలామంది చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు వీళ్ళంతా వచ్చేటువంటి గ్రౌండ్. ఇక్కడ సాయంత్రం అయిందంటే తాగుబోతులు అడ్డాగా మారినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలనలోకి తీసుకొని ఈ 2 రోజుల్లో మొత్తం గ్రౌండ్ అంతా మున్సిపల్ వారు మరి సమస్యను పరిష్కారం చేయాలి. లేని పక్షంలో సిపిఎంగా ఆందోళన చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జిందాబాద్ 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 జిందాబాద్. శుభ్రపరచాలి బతుకమ్మ కుంటను, శుభ్రపరచాలి బతుకమ్మ కుంటను,
ఇంకోటి బతుకమ్మ కుంట స్వచ్ఛ భారత చెత్త భారత.
నశించాలి మున్సిపల్ పట్ల.
బతుకమ్మ కుంట స్వచ్ఛ భారత చెత్త భారత.
చెత్త భారత్, చెత్త భారత్,
బతుకమ్మ కుంట స్వచ్ఛ భారత స్వచ్ఛ భారత.
చెత్త భారత్, చెత్త భారత్.
పరిష్కరించాలి బతుకమ్మ కుంటలో సమస్యలు, పరిష్కరించాలి బతుకమ్మ కుంటలో సమస్యలు, ప్రజల ఆరోగ్యాన్ని శుభ్రంగా ఉంచాలి. బతుకమ్మ.